ఎక్కడైనా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు లేదా మంత్రులుగా ఉన్నవాళ్ళు వాళ్ళకు కావలసిన వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు లోపల లోపల ప్రయోజనాలు కలిగించడాన్ని, కల్పించడాన్ని మనం చూసే ఉంటాం, వినే ఉంటాం. అదేం పెద్ద వింత కాదు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే మార్గదర్శి అనే సంస్థ నిబంధనలు ఉల్లంఘించింది అని చివరికి ఆర్బీఐ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన మార్గదర్శి చిట్ ఫండ్స్ అనేది నిబంధనలకు ఉల్లంఘనగా ఉల్లంఘించుకుంటూ డిపాజిట్లు, ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్స్ తీసుకుంటున్నాయి అని చెప్పి యథేచ్ఛగా ఉల్లంఘనలు కనిపిస్తూ ఉన్న ఏకంగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఓపెన్గా బహిరంగంగా గత ప్రభుత్వం హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ అప్పీల్స్ ఏదైతే ఉంటాయో వాటిని వెనక్కి తీసుకోవడం మనం ఎక్కడ ఇంత ఓపెన్గా చూడం. సీరియస్లీ ఒక వ్యాపారస్తుడికి ప్రభుత్వం సంస్మరణ సభ పెట్టడం ఏందో, ఏకంగా ఒక ఒక ఉల్లంఘించినటువంటి ఒక కంపెనీకి డైరెక్ట్గా ఒక అప్పీల్ని కోర్టుల నుంచి వెనక్కి తీసుకొని వాళ్ళని కాపాడడం ఏందో, ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే మన కరపత్రికలు, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, మొత్తం ప్రజలను తప్పుదోవ పట్టిస్తాయి, అబద్ధాలను నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా చిత్రీకరించి వక్రీకరించడానికి కొందరు గొర్రెలు రెడీగా ఉన్నారు అన్న ధైర్యం కాబోలు. నిజమే కదా? వ్యవస్థలు మనల్ని ఏమీ చేయలేమనే ధైర్యం కాబోలు. నిజమే కదా? ఈ అన్ని అంశాల మీద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు చారిత్రాత్మకమైన తప్పు చేస్తూ ఉన్నారు, మార్గదర్శిని కాపాడతారు, కాపాడే ప్రయత్నాలు చేస్తారని చెప్పి అయితే అనుకున్నాం అంతవరకు. కానీ ఇంత ఓపెన్గా, ఇంత పబ్లిక్గా ఒక పిటిషన్, ఒక ఒక అప్పీల్, ఒక విచారణ నుంచి ప్రభుత్వం వెనక్కి వచ్చేయడం అంటే నాకు ఆశ్చర్యం కలిగించింది. చారిత్రాత్మక తప్పు, వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించారు, ఫ్యూచర్ సబ్స్క్రిప్షన్ తీసుకోకూడదు కానీ వాళ్ళు తీసుకున్నారు, అన్ని తప్పులు కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదో కాపాడదాం అనుకుంటే మాత్రం అది కుదరని పని. ఆ విచారణ జరిగి తీరుతుంది. నేనైతే ఖచ్చితంగా వెనక్కి రాను, వదిలిపెట్టను కూడా. నెక్స్ట్ కోర్టులో చంద్రబాబు నాయుడు గారిని కూడా తన పేరు కూడా ప్రస్తావించాల్సి ఉంటుంది. ఇంత ఓపెన్గా, ఇంత పబ్లిక్గా ఒక ముఖ్యమంత్రి ఏ విధంగా అక్రమాలకు అండగా నిలుస్తారు, తన పేరును కూడా ప్రస్తావించాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో నేనైతే వెనకడుగు వెయ్యనే వెయ్యను. మార్గదర్శిలో డెబ్బై శాతం, సెవెంటీ పర్సెంట్ అన్ని అన్అకౌంటబుల్ డబ్బులే ఉన్నాయి. అవి ఎవరివో కూడా నిగ్గు తేలుస్తాను. సెవెంటీ పర్సెంట్ అన్ అన్అకౌంటబిలిటీవే ఉన్నాయి, అవి ఎవరివో కూడా లెక్క తేలుస్తాను. రిజిస్టార్ వాల్యూ ప్రకారమే అఫీషియల్గానే తొమ్మిది వందల కోట్లు మా ఆస్తి అని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చారు అఫిడవిట్. అంటే మార్కెట్ వాల్యూ కొన్ని వేల కోట్ల రూపాయలు.
అండ్ రాజమండ్రి సెంట్రల్ జైలు బయటే చంద్రబాబు నాయుడు గారి భార్య గారు భువనేశ్వరి గారు మా ఆస్తి ఇరవై ఐదు వేల కోట్లు అని చెప్పి ఓపెన్గానే ప్రకటించారు. మార్గదర్శిలో సెవెంటీ పర్సెంట్ అన్అకౌంటబిలిటీ డబ్బులు ఉన్నాయి, ఆ లెక్కలు ఎవరివో కూడా తేలుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నేనైతే వెనక్కి రాను, ఎంతవరకు అయితే అంతవరకు అవుతుంది అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా చారిత్రాత్మక తప్పు చేస్తున్నారు అని చెప్పి అయితే తాను వ్యాఖ్యలు చేశారు. కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. ఇంత ఒక ప్రభుత్వం అక్రమాలు జరుగుతున్నాయన్న కంపెనీకి ఇంత ఓపెన్గా మద్దతు ఇవ్వడం ఏంది, ఇంత దారుణంగానా? కానీ అదే ధైర్యం. ఏ జనాలు హే జనాలు ఏముంది, ఏం చెబితే అది నమ్ముతారులే వాళ్ళు, గొర్రెలు కదా అన్న ఫీల్ ఉంటేనే తెలుగుదేశం పార్టీ కరపత్రికలు టీవీ ఛానల్ అంతగానో తెగించగలుగుతాయి. మరి ఆ మార్గదర్శి వాళ్ళదే నంబర్ వన్ పత్రిక అని చెప్పుకునేది ఉంది. ఇంకా మేము ఏం రాసినా కనుక జనాలు అదే నమ్ముతారని చెప్పి ధైర్యం. ఈ ధైర్యమే కదా ఇన్ని చేపిస్తుంది. మరొకవైపు ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ల మీద వీళ్ళ ప్రవర్తన కూడా కరెక్ట్ కాదు. మేమెప్పుడు ఇలాంటివి చూడలేదు. ఒక ఐపీఎస్ మీద ఏకంగా కనుక కేసులు పెట్టాలి, రకరకాల బెదిరించాలి అని చెప్పి ఏంటి? సీతారామాంజనేయులు చాలా మంచి ఆఫీసర్గానే పేరుంది, ఆయన మీద ఎప్పుడు కూడా కరప్టెడ్ అనే ఛార్జెస్ ఇంతవరకు వినిపించలేదు కూడా. మరి ఆయన మీద కేసులు పెట్టి ఏమో చేయాలని చెప్పి తాపత్రయం వీళ్ళకేంటో నాకు అర్థం కావట్లేదు. ఐఏఎస్ ఐపీఎస్లతో ఈ ప్రభుత్వ ప్రవర్తన ఏమాత్రం మంచిది కాదు అని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే కామెంట్ చేశారు.